కుమారులు కుమార్తెలు అని ఇక్కడ దేవుడు సంబోధిస్తా ఉన్నాడు. ఇది దావీదు రాసిన కీర్తన. ఇది ఒక విజయంతో కూడిన కీర్తన అని మనం చరిత్ర చూస్తా ఉంది. మరి మామూలుగా జనరల్ గా మాట్లాడుతూ వస్తా ఉంటే, దేవుడు సృష్టిని చేసినప్పుడు, అంత సృష్టి అంతా చేసినప్పుడు ఆయన ప్రతిదీ నోటి మాటతోటి చేశాడు. మరి ఆది కాండంలో చూస్తే ప్రతిదీ ఇది కలుగునుగాక అనగానే ఇది కలిగింది. ఆకాశము, భూమి, చెట్లు, పక్షులు, జంతువులు, ప్రతిదీ, పగలు రాత్రి అన్ని ప్రతిదీ సృష్టి చూస్తారా మీరు? మా పాల్వంచలో అయితే కొంచెం ప్లేస్ దొరకగానే ఇల్లు కట్టేస్తారు, కొంచెం ప్లేస్ కలగగానే ఒక షాపు ఏదో పెట్టేస్తారు. కానీ మేము ఇట్లా రోడ్డు మీద నుంచి వస్తా ఉంటే మొత్తం పచ్చగా ఉంది. నిన్న వర్షం పడి అంతా పచ్చగా ఉంది. నేనైతే కొంచెం వీడియోలు తీసుకున్నా, నాకు మంచిగా అనిపించింది, మనసుకి తృప్తిగా అనిపించింది. చుట్టూ మాకేంటి గాలి రాదు, గాలిలోంచి మనకి ఏమొస్తుంది? మనం పీల్చుకునే ఆక్సిజన్ వస్తుంది కదా, మాకు ఉండదు. అందుకే మాకు అన్ని జబ్బులే. మీరు బయటకు వెళ్ళగానే ఏంటి మీకు మంచి స్వచ్ఛమైన గాలి దేవుడు మీకు అనుగ్రహించాడు. పచ్చగా ఉంది, చాలా మంచిగా అనిపించింది. అట్లా దేవుడు మన కోసము సృష్టిని చేశాడు, నోటి మాటతోటి చేశాడు. కానీ మానవుల్ని ఎలా చేశారు? ఆయన చేతితోటి చేశారు, ఆయన చేతితోటి చేశారు. మరి ఆది కాండంలో చూస్తే ఆయన మనకి గాలిని ఊది ఆయన మనల్ని చేతితోటి చేశారు కదా. మనం ప్రత్యేకమైన వారమా కాదా? అవునా? అందువలన దేవునికి వందనాలు చెప్దాము. వందనాలేసే, హల్లెలూయా. మరి ఏంటంట, కుటుంబం మీద దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. అన్ని నోటి మాటతో చేస్తే మనల్ని మాత్రం చేతులతో చేశారు. మనల్ని చేతితోటి చేసిన దేవుడు. మరి ఇందాక చూస్తే ఏంటి, నా అరచేతులలో నేను నిన్ను చెక్కి ఉన్నాను. నన్ను నిన్ను అనేక మందికి ఇది నూతన సంవత్సర వాగ్దానంగా వస్తా ఉంటది. చూడు, నా అరచేతిలో నిన్ను చెక్కి ఉన్నాను. మరి దేవుని చేతిలో మనం చెక్కి ఉన్న వారము మనం ఎలా ఉండాలి? మనకి ఇష్టం వచ్చినట్టు ఉండాలా?
మనం అనుకున్నదే మనం చెయ్యాలా? కాదు కదా. దేవుని చిత్తాను ప్రకారం, దేవుని చిత్తానుసారం ప్రకారం, దేవుని ప్రకారం మనము నడవాలి. ఆయన బిడ్డల్లాగా మనము ఉండాలి. మనం లోకం నుంచి మనల్ని వేరు చేసి ప్రత్యేకించబడిన జనాంగం మనం. ఆయన ప్రేమించే బిడ్డలుగా మనము ఉండాలి కదా, అవునా? మరి ఇక్కడ చూస్తే ఏంటంట, కొన్ని మాటలు నేను వివరించడానికి ప్రయత్నిస్తాను. 12వ వచనాన్ని చూస్తే, మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మరి కుమారులని ఎలా సంబోధిస్తా ఉన్నాడు ఇక్కడ దావీదు మహారాజు? ఎలా సంబోధిస్తా ఉన్నాడు? మొక్కల వలె. మామూలు మొక్కలు కాదంట, ఏంటంట? ఎదిగిన మొక్కలు. ఎదిగిన మొక్కలకి ఏం కావాలి? మీకంటే నాకంటే మీకే ఎక్కువ తెలుసు. ఏం కావాలి మొక్కలకి? నీరు కావాలి, ఇంకా సూర్యకాంతి కావాలి, ఇంకా గాలి కావాలి. ఈ మూడు కలిపితేనే వాటికి ఆహారము తయారు చేసుకుంటాయి. మన అమ్మలాగా మన నాన్నలాగా వంట చేసుకొని వారు పెట్టరు వారి పిల్లలకి. ఏంటంట? సూర్యకాంతి, గాలి, నీరుతో కలిపి ఆ చెట్లకి కావాల్సిన వాటి వాటి ఆహారము అవే వాటిని తయారు చేసుకుంటాయి. ఈ మూడు ఉంటేనే చెట్టు బతుకుతుంది. నేను హైదరాబాద్ లో నేను పుట్టి పెరిగి నేను అక్కడే చదువుకున్నాను. నాకు పెళ్ళయ్యే వరకు పాల్వంచ అంటే ఎవరో తెలియదు, ఏంటో ఏదో తెలీదు, ఈయనంటే ఎవరో అసలే తెలీదు. పాల్వంచి వచ్చినాకనే నాకు ఈ చెట్ల నుంచి ఆహారం, ఇన్ని చెట్లు ఉంటాయి అని నాకు పెళ్ళైనాకనే తెలిసింది. మాకు అసలు చెట్లే ఉండవు హైదరాబాద్ లో, తక్కువ, చాలా తక్కువ. పొలాలు, పంటలు నేను ఇక్కడే చూడటము మొదలు పెట్టాను. పత్తి గాని, మిర్చి గాని, కందిపప్పు గాని నేను పెళ్ళైనాకనే చూశాను. అయితే ఇక్కడ యవనస్తుల్ని దేంతో సంబోధిస్తా ఉన్నాడు దావీదు? ఏంటంటే ఎదిగిన మొక్కలు. ఎదిగిన మొక్కలకి కావాల్సినది నీరు, సూర్యకాంతి, మరి గాలి కావాలి, అవునా? మరి మన యవనస్తులకి కూడా ఏం కావాలంటే, ఇందాక అక్క చెప్పారు కదా, బైబిల్ ఉన్నాయి అందరి చేతిలో అంటే ఎత్తారు కొంతమంది కదా. మరి మన పిల్లలు ఎదగడానికి కూడా ఇది కావాలి. ఏం కావాలి? ఏముంది ఇందులో? ఉట్టి అక్షరాలే ఉన్నాయా? దేవుని మాటలు, దేవుని మాటలు. ఈ లోకంలో కలిసిపోకుండా ఉండడానికి, ఈ లోకంలో ఉన్న చెడు వ్యసనాల వైపు వెళ్లకుండా ఉండడానికి ఇది మనకొక రక్షణ కవచం. ఇది మనకేంటి ఒక రక్షణ కవచం. దీన్ని మనం చదువుతా ఉంటే మనం ఏ మార్గంలో వెళ్ళాలి, మనం ఎలా ఉండాలి, మన జీవితాన్ని మనం ఎలా సరిదిద్దుకోవాలి, మన యవనాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, మనం దేవుని రాజ్యాన్ని కట్టే బిడ్డలుగా ఎలా ఉండాలి అనేది ఇది మనకి నేర్పిస్తుంది. మరి మొక్కలకి ఏ రీతిగా గాలి, నీరు, సూర్యకాంతి కావాలో మన జీవితంలో కూడా మన యవనస్తులకు కూడా ఇది కావాలి, ఇది కావాలి. ఇది ఎంత చదివితే అంత అర్థమవుతుంది, ఎంత చదివితే అంత కొత్తగా ఉంటది. కాబట్టి దీన్ని మన బిడ్డలకి నేర్పించే తల్లుల్లాగా, నేర్పించే తండ్రుల్లాగా, నేర్పించే సంఘ పెద్దల్లాగా మనం అందరము ఉండాలి కదా, అవునా? ఇది మరి చెట్టును ఎక్కడన్నా నీడలో వేస్తామా మనము? వెయ్యం. ఏం చేస్తాము? బాగా ఎక్కడైతే ఎండ తగులుతుందో అక్కడే వేస్తాం. ఎక్కడైతే మనం పెట్టిన తర్వాత అట్లా వదిలేస్తామా? వదిలేయం. నీరు పోస్తా ఉంటాం, దాన్ని జాగ్రత్త చేస్తా ఉంటాం. దాన్ని ఏం చేస్తాం? ఇంకా దానికి ఏ రకమైన మందులు వేస్తామో, మరి మీకు పొలాలు ఉన్నాయి, ఎట్లా దానిలో చీడ పురుగులు కానీ దానిలో తినేసే పురుగులు కానీ ఏదన్నా ఉంటే దానికి మందులు వేయటము, వాటిని పట్టించుకుంటా ఉంటాం. మన పిల్లల్ని కూడా మన సంఘంలో ఉన్న యవనస్తులు కానీ, మన ఇంట్లో ఉన్న యవనస్తులు కానీ, లేదా మన బిడ్డల్ని కానీ ఏంటంట ఈ వాక్యం చేత మనము వాళ్ళని భద్రపరచాలి, వారిని సరి చేయాలి, వారిని సరైన మార్గంలో నడిపించే వారిలాగా మన పిల్లల్ని మనము తయారు చేసుకోవాలి, తయారు చేసుకోవాలి. మరి ఇక్కడ రెండో భాగాన్ని చూస్తే,
మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబము వలె ఉన్నారు.
మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబాలు వలె ఉన్నారు. మరి మనం మన పుస్తకాల్లో, చదువు పుస్తకాల్లో మనం చూస్తే పాతకాల పద్ధతిలో కవులు అంటే కవితలు రాసే వాళ్ళని కవులు అంటారు. వారు ఆడవాళ్ళని సృష్టితోనూ, ఆడవాళ్ళని పువ్వులతోటి వాళ్ళు సంబోధించేవాళ్ళు. ఇలా సృష్టితోటి, అందమైన సృష్టితోటి, లేదా పువ్వులతోటి. పువ్వు ఎలా ఉంటుంది? సుకుమారంగా ఉంటది, ఇంకా మృదువుగా ఉంటది, సువాసన వెదజల్లుతా ఉంటది, చాలా డెలికేట్ గా మృదువుగా. ఇట్లా ఎంతసేపు ఉంటది?
కొద్దిసేపే ఉంటది. ఒక గులాబీ పువ్వు ఉందనుకోండి, కొద్దిసేపే అది ఫ్రెష్ గా ఉంటది. ఎండెక్కుతున్నా కొద్ది ఏమైపోతుంది? వాడిపోద్ది. అయితే కవులు అలా స్త్రీలని గాని అమ్మాయిలను గాని అలా పోల్చేవాళ్ళు, చాలా సుకుమారంగా పోల్చేవారు, సుకుమార తత్వంతో పోల్చేవారు. కానీ ఇక్కడ దావీదు ఏమని పోలుస్తా ఉన్నాడు? నగరమునకై చెక్కిన మూల కంబాలంట. ఏంటి మూల కంబాలు అంటే? దేవుడు స్త్రీలని లేదా అమ్మాయిలని యవనస్తులని ఎలా పోలుస్తా ఉన్నాడంటే మూల కంబాలు, ఒక స్తంభం, ఒక పిల్లర్. ఇల్లు కడుతున్నాం అనుకోండి, ఏం చేస్తాము? పిల్లర్స్ ఏమంటారు బా తెలుగులో? స్తంభాలు వేస్తారు, పిల్లర్స్. చాలా వాటికి చాలా డబ్బులు పెడతారు. కింద నుంచి భూమి తవ్వి దానికి బేస్మెంట్ వేసి దాంట్లో సిమెంట్, ఇసుక, కంకర వేసి వాటిని బాగా స్ట్రాంగ్ గా బలంగా కట్టి వాటిని కొన్ని రోజులు 3 పూటలా తడుపుతా ఉంటారు. ఏంటంటే గట్టి పడడానికి. దేనికి? గట్టి పడడానికి. అదే ఇంటికి గట్టితనం. అయితే దేవుడు ఇక్కడ అమ్మాయిలని లేదా స్త్రీలని దేంతో పోలుస్తా ఉన్నాడు? మూల కంబాలు. అంటే ఆడవాళ్ళని సుకుమారంగా ఏం పోల్చట్లేదు, స్ట్రాంగ్ గా బలంగా బలం దాంతోటి పోలుస్తా ఉన్నాడు. పురాతన కాలంలో ఆ పిల్లర్స్ ని ఏంటంట మంచి శిల్పాల్లాగా చెక్కే వాళ్ళంట. మంచి దాని మీద ఆర్ట్ డిజైన్, మంచి డిజైన్, మంచి శిల్పాలు, మంచి బాగా అందంగా కనపడేటట్టు ఆ పిల్లర్స్, ఆ మూల కంబాలు బాగా కనపడేటట్టు బాగా చెక్కేవారు. మరి ఇందాక అక్క చెప్తున్నప్పుడు ఏంటి, నా అరచేతిలో నిన్ను చెక్కి ఉన్నాను. మరి మనం ఎప్పుడైతే మన జీవితాన్ని దేవుడికి ఇస్తామో, ఆయన చేతిలో మన జీవితాన్ని పెడతామో, దేవుడు మన జీవితాన్ని సరైన దారిలో చెక్కుతాడంట. సరైన దారిలో చెక్కుతాడు. కానీ మనం ఏం చేస్తాము? దేవుని చేతిలో మన జీవితం పెట్టడానికి మనకి టైం ఉండదు. బాగా అది చేయాలి, ఇది చేయాలి, అటెళ్ళి అది నేర్చుకోవాలి, ఇటెళ్ళి ఇది నేర్చుకోవాలి అని మనం బాగా అనుకుంటాం కదా. నేను కూడా చదువుతున్నప్పుడు వేరే దేశం వెళ్ళిపోవాలి, అక్కడ ఉద్యోగం చేయాలి, అక్కడే ఉండాలి, ఇక్కడ ఏముంది ఏం లేదు అని అనుకునేదాన్ని. కానీ దేవుడు నా జీవితం పట్ల వేరే ప్రణాళిక ఉంది. నేను ఎప్పుడు ఇట్లా బైబిల్ పట్టుకొని వాక్యం చెప్తాను, ఎప్పుడు ప్రార్థనలు చేస్తాను, ఎప్పుడు ఒక సంఘాన్ని నడిపిస్తాను, లేదా యవనస్తుల మధ్యలో వాడబడతాను, పిల్లలు సండే స్కూల్ పిల్లల మధ్యలో వాడబడతానని నేను ఎప్పుడు అనుకోలే. నేను ఏమనుకునేదాన్నంటే ఎక్కడో బయట వేరే దేశానికి వెళ్ళి, మా చిన్నన్నయ్య వేరే దేశంలో ఉన్నాడు, నేను కూడా అట్లా వెళ్ళి వేరే దేశంలో ఉండాలి, అది చేసుకోవాలి ఇది చేసుకోవాలి అని నేను బాగా అనుకునేదాన్ని. కానీ దేవుని ప్రణాళిక నా పట్ల ఏముందో తెలుసుకోవడానికి నాకు పెళ్ళైన 18 సంవత్సరాలు పట్టింది. మాకు పెళ్ళై 19వ ఏట ఇప్పుడు. నేను ఈ మధ్య కాలంలోనే దగ్గర దగ్గర ఒక 6-7 సంవత్సరాల నుంచి దేవుని సేవలోకి వచ్చి ఉద్యోగం చేస్తూ దేవుని పరిచర్య చేస్తా ఉన్నాను. అట్లా దేవుని చేతిలో మన జీవితాన్ని ఎప్పుడు పెడతామో దేవుడు ఆయన చేతిలో మనల్ని తీసుకొని మన జీవితాన్ని చెక్కేటువంటి మన బాగోగుల్ని, మన మంచిని కోరే తండ్రిగా మన దేవుడు ఉంటా ఉన్నాడు కదా. ఇక్కడ చూస్తే ఏంటంట, నగరముకై చెక్కబడిన మూల కంబాలు వలె ఉన్నారు. మనల్ని దేవుడు సుకుమారంగా లేదా లేతగా లేదా ముట్టుకుంటే మాసిపోయేటట్టు అట్లా కాదు దేవుడు మనల్ని చూడదలుచుకుంటాం, అట్లా చూడట్లేదు. కానీ ఏంటంట, స్ట్రాంగ్, బలంగా, ఎందులో? దేవునిలో మనము బలంగా ఉండాలి. దేవునిలో మనము బలంగా ఉండాలి. మీరు ప్రార్థన వస్తుందా? ప్రార్థన అందరి కోసం చేయండి. పాటలు పాడే మంచి స్వరం ఉందా? ఇప్పుడు ఇందాక బ్రదర్ పిలిచారు, మాకేంటంటే మీ భాషలో పాటలు వినాలి, మీ భాషలో మీరు దేవుణ్ణి ఎలా స్తుతిస్తున్నారో మాకు చూడాలనిపించి మేము అడుగుతాం. కానీ మీరేమో సిగ్గుపడి వెనక్కి పోతా ఉన్నారు. దేవుడు మనల్ని అట్లా తయారు చేయలేదు. దేవుని కోసం మంచి పౌరుల వలె, మంచి ధీరుల వలె దేవుడు మనల్ని తయారు చేయాలి అని అనుకుంటా ఉన్నారు. మీరు ఇతరుల కోసం ప్రార్థన చేస్తున్నారా? లేదా ఇతరులకి దేవుని మాటలు చెప్పి వారిని దేవుని సన్నిధికి నడిపించే బిడ్డల్లాగా దేవుడు మిమ్మల్ని ఈ రోజున నిన్ను నన్ను చూడాలనుకుంటా ఉన్నారు కదా. ఎంతసేపు మన కుటుంబాల కోసమే మనము కష్టపడతా ఉంటాం. అప్పుడప్పుడు కొంచెం సేపు దేవుని కోసం కూడా కష్టపడి ఆయన రాజ్యం కట్టే బిడ్డల్లాగా మనము ఉండాలని దేవుడు ఈ రోజు నిన్ను నన్ను కోరుతా ఉన్నాడు. మరి ఇక్కడ స్త్రీలని చూస్తే వారి జీవితాన్ని చూస్తే ఏంటంట, ఎన్నో రకాలైనటువంటి మార్పులు స్త్రీ శరీరంలో ఉంటాయి, అవునా కదా? చిన్న పాప నుంచి బాల్యం వయసు, అది ఒక దశ. మరి బాల్యం నుంచి యవనం వరకు ఒక దశ, యవనం అనేది ఒక దశ. తర్వాత పెద్దవారు అవుతారు, దాని తర్వాత ముసలి వారు అవుతారు. ఇట్లా ఏమవుతా ఉంది, దశలు మారుతా ఉన్నాయి. దశలు మారుతా ఉన్నప్పుడు బాడీలో కూడా చేంజెస్ వస్తాయి కదా. అన్నిటికంటే ముఖ్యమైన దశ ఏంటంటే ఈ యవన దశ. ఈ యవన దశ అయిపోయినాక గర్భంతో ఉన్న దశ, ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ప్రాముఖ్యమైనది కదా. అన్ని చేంజెస్ వస్తా ఉంటాయి. మానసికంగా వారు ఒత్తిడిని ఫేస్ చేస్తా ఉంటా ఉంటారు. కాబట్టి పురుషులు కూడా కొద్దిగా స్త్రీలని అర్థం చేసుకొని ఉండటం మంచిది అని నేను ఏదో లేడీస్ వైపు మాట్లాడటం కాదు కానీ జనరల్ గా చెప్తా ఉన్నాను. ఎన్నో దశల గురించి కూడా వాళ్ళు వెళ్తా వస్తా ఉన్నారు. మొన్న మా అన్నయ్య వాళ్ళ బాబు, వాడు 7th class, వాడు అంటా ఉన్నాడు, నాకు ప్రపంచం అంతట్లో కంటే నాకు మా మమ్మీ అంటే చాలా ఇష్టం అన్నాడు. నాకు అర్థం కాలేదు ఎందుకు ఇట్లా చెప్తున్నాడా అని. అంటే ఎందుకు అని మా పాప అడిగింది. అంటే మా మమ్మీ నన్ను బొజ్జలో 9 నెలలు మోసింది. ఎన్ని నెలలు మోసిందని చెప్పాడు? 9 నెలలు మోసింది. అందుకే మా మమ్మీ నేను ఈ బయటికి రావడానికి మా మమ్మీ నాకు హెల్ప్ చేసింది అని అనగానే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. చిన్నోడు ఈ మాటను గ్రహించి నాకు అందరికంటే మా మమ్మీ ఎక్కువ ఇష్టం కదా. ఎన్నో మీరైతే అందరూ సులువైన ప్రసవాలు తోటి పిల్లల్ని కంటారు, మాకైతే ఆపరేషన్లు, అది ఆరోగ్యానికి మంచిది కాదు. బాగా మందులు ఇచ్చేసి ఏంటి బేబీ పెద్దగా అయిపోయి బేబీ మంచిగా అవ్వాలని మాకు బాగా మందులు ఇచ్చేసి మాకేంటి సిజరిన్లు చేస్తారు, ఆపరేషన్లు చేస్తారు. కానీ మీరందరూ ఏంటి మంచిగా స్ట్రాంగ్గా ఉండి నార్మల్ డెలివరీ, ఇంట్లోనే డెలివరీ అవుతారు. అది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ మాకేంటి త్వరగా మేము వీక్ అయిపోతాం, బలహీన పడతాం మేము. కాబట్టి స్త్రీలలో ఎన్నో మార్పులు చేర్పులు ఉంటాయి. ఇవన్నీ దేవునికి తెలీదా? దేవునికి తెలుసు. అయినా సరే ఆయన కృపతోటి, ఆయన ప్రేమతోటి ఆయన ఏమని చెప్తా ఉన్నాడు పదే పదే? నగరమునకై చెక్కిన మూల కంబాలు. మన దేవుడు చాలా ఓపికగా, చాలా ప్రేమగా, చాలా సహనంగా మన కోసము మన దేవుడు ఎదురు చూస్తా ఉంటాడనమాట. ఎదురు చూస్తా ఉంటాడు. మనము దేవుణ్ణి నిర్లక్ష్యం చేసే వారిగా మనల్ని ఈ రోజు దేవుడు మనల్ని చూడదలుచుకోలేదు. ఒక మూల కంబాలుగా, ఒక ఆయన రాజ్యం కట్టే బలమైన వారుగా దేవుడు మనల్ని ఈ రోజున ఉండాలని కోరుతా ఉన్నాడు. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 13వ వచనం.
అతడు
12, 13.
ఆలోచించుకొని అతడు వాసు అని మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
చదవండి మేడం.
అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అని ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను.
రోదే అను ఒక చిన్నది. ఏంటంట? రోదే అను ఒక చిన్నది ఆలకించుట వచ్చాను. ఏంటంటే ఇక్కడ అప్పటి కాలంలో దేవుణ్ణి ఆరాధించడం కానీ, దేవుణ్ణి స్తుతించడం కానీ, ఇలా కూడుకొని దేవుని నామంన ప్రార్థించడం కానీ అప్పుడు సామ్రాజ్యంలో అంతగా ఇష్టపడేవారు కాదు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ 12వ అధ్యాయంలో ఒక చిన్న దాని గురించి చూద్దాం. తన పేరేంటంటే రోదే. తన పేరేంటి? రోదే. అయితే ఇక్కడ ఏంటంట, పేతురుని వీరు ఇంకా జనాలకి దేవుని గురించి చెప్పేస్తారేమో, ఇంకా వీరు అందరినీ మార్చేస్తారేమో అని ఆ సామ్రాజ్యం, హేరోద్ సామ్రాజ్యం వాళ్ళు భయపడి ఏం చేశారంట, ఈ పేతుర్ని జైల్లో బంధించేశారు. బంధించేసి మామూలు మనుషులతోటి బంధించలేదు, చాలా బలమైన సైనికులతోటి బంధించేసి ఏం చేశారు, జైల్లో వేసేశారు. జైల్లో వేసిన తర్వాత, మామూలుగా చెప్తున్నాను, బైబిల్ చదవట్లేదు, జనరల్ గా చెప్పి క్లోజ్ చేస్తాను. ఏంటంట, బంధించి ఇటొక సైనికుడు ఇటొక సైనికుడు, మధ్యలో పేతుర్ని పడుకోబెట్టారంట. పేతుర్ని పడుకోబెట్టి అక్కడ బయట కూడా సైనికుల్ని కాపలాగా ఉంచారు. ఎందుకు? వీరు బాగా సువార్త చెప్తున్నారు, దేవునిలోకి అందరినీ నడిపిస్తున్నారు, వీళ్ళని ఎట్లాగైనా హతం చేసేయాలి, వీళ్ళని చంపేయాలి అని ఉద్దేశించి వారిని ఆ పేతుర్ని తీసుకెళ్లి జైల్లో పెట్టినాక ఏంటంటే ఇక్కడ సంఘంలో అందరు కూడి ప్రార్థన చేస్తా ఉన్నారు. సంఘంలో అందరు కూడి పేతురు నిమిత్తము ప్రార్థన చేస్తా ఉన్నారు. ఆ ప్రార్థన గుంపులో ఈ రోదే అనే చిన్నది ఉంది. ఈ రోదే అనే చిన్నది ఉంది, చిన్నది ఉంది. అయితే ఇక్కడ వీరు ప్రార్థన చేస్తా ఉన్నారు. అక్కడ ఏమైందంటే దూత వచ్చి ఏం చేస్తదంటే ఆ పేతురి సంకెళ్లను విప్పదీసేసి ఆయనని తప్పిస్తది. ఆయనని తప్పించగానే ఆయనని తప్పించుకొని ఏంటంట ఇక్కడికి తీసుకొస్తది. ఇక్కడికి తీసుకొచ్చినాక అందరూ దేవుణ్ణి స్తుతిస్తా ఉంటే పేతురు తలుపుని తడతాడు. పేతురు తలుపుని తట్టగానే ఏం చేస్తది ఈ అమ్మాయి, ఈ రోదే అన్న అమ్మాయి చాలా విశ్వాసంతో ఏంటంట అక్కడికి వెళ్ళి, ఏంటి ఇది పేతురి స్వరమే, ఇది పేతురి స్వరమే, దేవుడు కార్యం చేశాడు అని ఏం చేస్తది, ఆ తలుపు తీయకుండా వీరి మధ్యలోకి వచ్చి పేతురు వచ్చాడు, పేతురు వచ్చాడని చెప్తుంది. తన విశ్వాసాన్ని బట్టి, తను నమ్మిన దాన్ని బట్టి ఇక్కడ వారి మధ్యలోకి వచ్చి పేతురు వచ్చాడు అని చెప్పగానే వారు అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, నమ్మరు. అక్కడ వాళ్ళు పేతురు రావటం ఏంటి, ఆల్రెడీ పెద్ద పెద్ద సైనికులతోటి, పెద్ద పెద్ద చైన్లు, సంకెళ్ళతోటి బంధించారు కదా, పేతురు రావటం ఏంటి అనేసి వారు నమ్మరు. ఇంకా పేతురు తలుపు కొట్టగానే ఆ నిజంగా ఆ చిన్నది చెప్పినట్టే పేతురు వచ్చాడు. మరి అటువంటి సువార్తని చెప్పే బిడ్డల్లాగా మన పిల్లలు ఇక్కడ చూస్తే చాలా మంది పిల్లలు, ఆడపిల్లలు చాలా మంది ఉన్నారు. మగ పిల్లలు కొద్ది మందే ఉన్నారు, కానీ ఆడపిల్లల్ని చూస్తే ఏంటంట చాలా మంది ఉన్నారు. మరి దేవుడు ఈ రోజున నీతో నాతో మాట్లాడుతా ఉన్నారు. అరే నేను అమ్మాయిని కదా, అరే నేను స్త్రీని కదా, నేను బయటికి వెళ్ళొద్దేమో, నేను మాట్లాడొద్దేమో, నేను ప్రార్థన చెయ్యొద్దేమో, నేను సువార్త చెప్పొద్దేమో, నేను పాటలు పాడొద్దేమో అని నువ్వు నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవద్దు. దేవుడు ఈ రోజున నీ పట్ల నా పట్ల ఒక ప్రత్యేకమైన ఆలోచన కలిగి ఉన్నారు. ఒక ప్రత్యేకమైన ఆయన తలంపు మన పట్ల ఉంది. నగరమునకై చెక్కబడిన మూల కంబాలు, గృహానికి పిల్లర్స్. ఇప్పుడు ఈ షెడ్ వేస్తే ఎన్నేసారు ఇక్కడ? ఇవన్నీ 1 2 3 4 5 6 8 వేసారు. 8 వేసారు. ఏంటి ఇది ఆ పైన షెడ్ని ఏది ఆపుతుంది? పిల్లర్సే ఆపుతున్నాయి. ఇట్లా ఈ పిల్లర్ లాగా నువ్వు నేను సంఘంలో ఉండాలని, సమాజంలో ఉండాలని, గృహంలో ఉండాలని, లేదా మీరు చదువుతున్నారేమో అక్కడ అలా ఉండాలేమో అని దేవుడు ఈ రోజున నీతో నాతో మాట్లాడుతా ఉన్నారు. వీటిని మరి ఎందుకు మట్టితో వదిలేయలేదు? దాని చుట్టూ ఒక పేపర్ కట్టారు, కింద డిజైన్ వేశారు, వాటిని గట్టిగా బంధించారు స్ట్రాంగ్ గా ఉండాలని. ఏంటి? గాలి వస్తది, వర్షం వస్తది, ఎండ వస్తది, పాడైపోతాయి అవి? పాడవు. ఏంటి? అన్నిటినీ తట్టుకొని ఉండేటట్టు బలంగా వేశాడు. మన జీవితంలో కూడా మన ఆరోగ్యపరంగా మనము వీక్ అయిపోతామేమో, బలహీన పడతామేమో, లేదా కుటుంబ పరిస్థితులు, సమస్యలు, లేదా ఆడవాళ్ళ ఆరోగ్య సమస్యలు, హార్మోనల్ చేంజెస్, మానసిక, శారీరకంగా మానసికంగా ఎన్నో చేంజెస్ జరుగుతూ ఉంటాయి శరీరంలో. అవన్నీ తట్టుకొని ఏంటంట మనం స్ట్రాంగ్ మూల కంబాలుగా స్ట్రాంగ్ గా ఉండాలని దేవుడు ఈ రోజున దేవితో, నాతో, మీతో, అందరితో మాట్లాడుతా ఉన్నాడు. అందుకని మనము వెనకంజ వేయకుండా దేవుని రాజ్యం కట్టే బిడ్డల్లాగా శక్తివంతంగా ఉండాలని ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతా ఉన్నాడు. ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవునికి, సంఘ పెద్దలకి అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము.